హాయ్ అండి, వేడి వేడి కారం జంతికలు ఇవాళ మనం ఇంట్లో తేలిగ్గా కారం జంతికలు ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: శనగపిండి రెండు కప్పులు, బియ్యం పిండి మూడు కప్పులు, కారం ఒక స్పూన్, నెయ్యి నాలుగు స్పూన్లు, వాము ఒక స్పూన్, నీళ్ళు రెండు కప్పులు. మీ దగ్గర ఉంటే నువ్వులు వేసుకుంటే జంతికలు మరింత రుచిగా ఉంటాయి. మరి నాకు ఇక్కడ లేవు, నేను ఖత్తర్లో పనిచేస్తున్నా కదా, ఇక్కడ నాకు ఇవి దొరకడమే ఎక్కువ. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోస్తూ బాగా కలుపుకోవాలి. పిండిని కొద్దిగా గట్టిగా ఉండేలా చూడాలి. బాగా మొత్తం అన్నీ కలిసేలా కలుపుకొని చివరగా ఒక స్పూన్ నెయ్యి వేసి పిండి మొత్తం కలిసేలా కలపాలి. అప్పుడు పిండి త్వరగా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా పిండిని జంతికల గుటకలో నూనెని రాసి పిండిని అందులో అమర్చి ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా జంతికలు వేసుకోండి. ఇలా వేయటం జంతికలు రాని వారు కూడా చాలా సులభంగా వేయగలరు.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి నూనె వేడి చేసుకోండి. నూనె ఎక్కువ వేడైతే జంతికలు మాడిపోయి లోపల వేగవు. తక్కువ వేడిగా ఉంటే నూనె ఎక్కువ పీలుస్తుంది. సరి సమానంగా నూనె వేడిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ జంతికల పిండిని కొంచెం ఆ వేడి నూనెలో వేసి పిండి బాగా వేగి పైకి తేలితే నూనె సరి సమానంగా వేడిగా ఉన్నట్లు. రెండు వైపులా బంగారు రంగులోకి మారే వరకు వేయించాలి. ఇలా వేయించిన జంతికలని టిష్యూ పేపర్పై వేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేస్తుంది. కారం జంతికలు రెడీ అయ్యాయి. వీటిని సాయంత్రం స్నాక్స్గా సూపర్గా సర్వ్ చేసుకోవచ్చు. ఇంత ఈజీగా మన ఇంట్లోనే కారం జంతికలు చేసుకోవచ్చు. మీకు నచ్చితే వీడియోకి లైక్ పెట్టండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రుచికరమైన రెసిపీస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు హ్యాపీ కుకింగ్.